హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో చాటకి పూతని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలాంటి చాటలన్నీ వాడడం మర్చిపోయారు. ఈ విధంగా పూత పెట్టి మళ్ళీ మళ్ళీ వాడుకునే పద్ధతి అయితే ఉండేది. అయితే ఇప్పుడు ప్లాస్టిక్ చాటలు కానీ, అల్యూమినియం కానీ, స్టీల్ చాటలు ఇలాంటివి ఎన్నో మార్కెట్లో వచ్చాక ఇలాంటి వాటిని వాడడం మర్చిపోయాము. ఇలా పూత పెట్టడము చాలా వరకు తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వారి గురించి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. దీనికి కొలత అంటూ ఏమి ఉండదు, కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. ఇలా వైట్ కలర్ పేపర్స్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీలైనంత చిన్న సైజులో కట్ చేసుకుంటే నీళ్ళలో వేశాక బాగా నానుతుంది. ఇలా పేపర్స్ని 2 నుంచి 3 గంటల వరకు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే పేపర్స్ మెత్తగా అవుతాయి. ఈ పేపర్స్ మొత్తాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. మేము మెంతుల పొడిని వేస్తున్నాను, 5 to 6 spoons. ఒకవేళ మెంతుల పొడి లేకపోతే కొద్దిగా మెంతులని నానబెట్టి నానబెట్టిన మెంతులని వేసుకోవచ్చు. ఇప్పుడు టర్మరిక్ పౌడర్ని, పసుపు పొడిని వేసుకోవాలి. 2 నుంచి 3 స్పూన్ల వరకు పసుపుని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఎల్లో ఫుడ్ కలర్ని కొద్దిగా వేసుకోండి. ఇలా పసుపు మెంతులు వేయడం వల్ల చాట ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటుంది. యాంటీ బ్యాక్టీరియాకి పనిచేస్తుంది కాబట్టి ఇది బాగా ఉంటుంది. చాటకి ఎటువంటి బూజు, ఫంగస్ అలాంటిది ఏది రాకుండా మంచిగా ఉంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా చాటని తీసుకోవాలి. ఇది పాత చాట అండి, అక్కడక్కడ హోల్స్ ఉన్నాయి, గ్యాప్స్ వచ్చాయి బాగా, అందుకోసమని మళ్ళీ పూత పెడుతున్నాం మేము. కింద ఒక న్యూస్ పేపర్ అలా వేసుకొని ఇలా చాటని పెట్టుకోండి. కొద్దిగా పేస్ట్ని దానిపై వేసుకొని పూర్తిగా అప్లై చేసుకోవాలి. ఎక్కడెక్కడ గ్యాప్స్ కానీ హోల్స్ కానీ ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ ఫిల్ చేస్తూ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చాట మొత్తాన్ని.
ఇలా చాటకి మొత్తం పూతని పెట్టిన తర్వాత ఇంట్లోనే నీడకి ఫ్యాన్ కింద ఒక 1 డే ఆరబెడితే సరిపోతుంది. పూర్తిగా డ్రై అవుతుంది. చూడండి ఎంత బాగా ఉందో. ఈ విధంగా డ్రై అయిన తర్వాత ఇలా ఉంటుంది. తర్వాత వాడుకోవచ్చు. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe our channel. Thanks for watching.